హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్గా ఉన్నామండి. సో ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. సో సండే మీకు తెలిసిందే కదా, ఏకాదశి. సో మేమైతే ఏకాదశి రోజు కాటేరమ్మ టెంపుల్కి వెళ్దాం అనుకున్నామండి. సో ఇది వచ్చేసి బెంగళూరులో ఉన్న హోస్కోటలో ఉంటుందండి. చాలా మోస్ట్ పవర్ఫుల్ గాడ్ అండి. మాకు ఎప్పటి నుంచో ప్లాన్ ఉండి వెళ్దామని, కానీ ఇప్పుడు కుదిరిందండి ఫైనల్గా. సో పిల్లలు చూడండి కార్లో ఎలా ఎంజాయ్.
तुझी कंबर हाय चाल शेकी शेकी हाय किती सुंदर, तुझं डिंपल जे पाहिजे ते घे ते घे एक नंबर, तुझी कंबर हाय चाल.
ఇంకా మధ్యలో వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసి మళ్ళీ స్టార్ట్ అయిపోయామండి టెంపుల్కి. సో మాకు ఆల్మోస్ట్ మేము ఉండే ప్లేస్ నుండి అయితే మాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి టెంపుల్కి రీచ్ అవ్వడానికి. సో అండ్ కానీ మేము ఎక్స్పెక్ట్ చేయని ఏంటంటే చాలా రద్దీగా ఫుల్ రష్ ఉండిందండి. ఎందుకంటే మేబీ ఏకాదశి ఏమో అని. అయినా ఎంతైనా టెంపుల్లో రద్దీ ఉంటేనే బాగుంటుంది కదా అండి. అసలు జనాలు లేకుండా ఖాళీ ఖాళీగా ఉంటే ఏం బాగుంటుంది చెప్పండి. ఎంతైనా ఫుల్ రష్ ఉండాలి. ఎక్కడైనా సరే రద్దీగా ఉంటేనే టెంపుల్లో కానీ ఏ ప్లేస్లో అయినా మనకి బాగుంటుంది. So most powerful temple Kateramma టెంపుల్కి అయితే వచ్చేసామండి మేము బెంగళూరులో. సో ఎంత బాగుండిందండి దేవతను, అంత పెద్ద విగ్రహం, రెండు కళ్ళు సరిపోలేదండి చూడ్డానికి అయితే. అండ్ ఇక్కడ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లాక్స్ కనిపిస్తున్నాయి కదా, ఇది ఏంటంటే మనకి ఏమైనా నరదిష్టి ఉంటే వాళ్ళ పేర్లు మనం లాక్ చేసేసి వాళ్ళ ఫోటో లాక్ చేసి చేస్తే అయితే మాత్రం నరదిష్టి పోతుందంట అండి. అండ్ ఆల్మోస్ట్ అయితే మాకు టూ అవర్స్ పట్టిందండి దర్శనానికి. అండ్ ఫైనల్ గా అయితే ఆ కాటేరమ్మ తల్లి దర్శనం చాలా బాగా జరిగింది. ఎంత బాగుండిందో దేవతను చూడ్డానికి, చాలా అంటే చాలా. ఇక్కడ ఇంకో విశిష్టత ఏంటంటే ఈ కాయిన్ ఉంది కదండి, ఈ కాయిన్ ఇక్కడ కానీ అతుక్కుంది అనుకోండి మీరు కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయంట. ఒకవేళ అతుక్కోకుండా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కొంచెం లేట్గా నెరవేరుతాయి అంటే తప్ప అంతే తప్ప నెరవేరకుండా అయితే ఉండవండి. ఇది పిల్లలు ఇంకా పెట్టేశారా, ఫుల్ హ్యాపీగా అతుక్కుందని చెప్పి ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యారా. సో బయటకు వచ్చాము. ఇక్కడ కనిపిస్తున్నాను కదా ఉయ్యాల, మీ ఉయ్యాల ఏంటంటే పిల్లలు ప్రెగ్నెన్సీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు అలా ఉయ్యాల అయితే కడుతున్నారండి. అండ్ ఇక్కడ ఇక్కడ మాత్రం మీకు ఒకటి ఇంపార్టెంట్ విషయం చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ కాటేరమ్మ టెంపుల్లో మోస్ట్లీ ఇంపార్టెంట్ థింగ్ అయితే ఇదేనండి. ఇక్కడ ఏంటంటే ఇది వచ్చేసి దాదాపు two hundred year old temple అండి. సో ఇక్కడ ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఫైనాన్షియల్ గా కానీ, హెల్త్ ఇష్యూస్ ఏమైనా ఉన్నా, ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ఏమన్నా ఉన్నా కూడా ఈ టెంపుల్ కి వచ్చి నైన్ వీక్స్ ఈ చెట్టు చుట్టూ ముడుపు కట్టి వన్ నాట్ ఎయిట్ ప్రదక్షిణలు అయితే చేస్తే మాత్రం మనం కోరుకున్న కోరికలన్నీ నెరవేరుతాయని ఇక్కడైతే జనాలు బాగా నమ్ముతారండి. అండ్ ఇక్కడ మీరు చూస్తూనే తెలిసిపోతుంది కదా, ఇన్ని ముడుపులు ఉన్నాయంటేనే మీరు అర్థం చేసుకోవచ్చు ఆల్రెడీ ఎంతమందికి నెరవేరి ఉంటాయి. ఆ కాటేరమ్మ తల్లి దైవంలో అన్ని నెరవేరి అయితే అందరికీ నెరవేరి ఉంటాయని అనుకుంటున్నాము. మోస్ట్లీ అన్ని చూడండి ఎంత ఎన్ని ముడుపులు ఉన్నాయంటే అన్ని ముడుపులు ఉన్నాయి.
ఇక్కడ. అండ్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ హెల్త్ ఇష్యూస్ ఏమన్నా ఉంటే కూడా ప్రతి అమావాస్యకి కానీ పౌర్ణమికి ఇక్కడ ప్రత్యేకమైన పూజలు అయితే చేస్తారంట. సో అలా పూజలు చేయించుకున్న వాళ్ళైతే చాలా మంది రికవర్ అయ్యారంట అండి. అక్కడైతే మేము కనుక్కున్నాము, మాకు ఇదంతా తెలియదు కదా, జస్ట్ అలా తెలుసు పవర్ఫుల్ గాడ్ అని అయితే విన్నాము, వెళ్దాం వెళ్దాం అనుకున్నాము. కానీ ఇప్పటికైతే మా తల్లి మమ్మల్ని పిలిచింది అనుకుంటున్నాము. అది కూడా ఏకాదశి రోజు అలా వెళ్ళడం అయితే మాకు చాలా బాగా అనిపించిందండి, చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఇంకా అక్కడ కొన్ని అయితే ఇలా అదంతా తిరిగేసాము. అక్కడ తిరిగేసిన తర్వాత ఏంటంటే అక్కడ దర్శనం చేసుకోవడానికి కూడా ఆ ముడుపులు కట్టడానికి దర్శనం చేసుకోవడానికి కూడా బాగా క్యూ ఉండిందండి, బాగా లైన్ ఉండింది. ఎందుకంటే చాలా రష్ అని చెప్పాను కదా ఏకాదశి కాబట్టి. మేబీ చుట్టుపక్కల ఉన్న జనాలందరూ వచ్చింటారు, మేము అదైతే తెలియదండి, మాలాగే ఎంతో మంది దూరం నుంచి కూడా వచ్చింటారు. ఇంకా అక్కడైతే మాకు టెంపుల్, చిన్న టెంపుల్ కూడా ఉండిందండి. ఇంకా అక్కడ దర్శనం చేసుకున్నాము. చేసుకున్నాక సరే అని ఇంకా ముందుకు వెళ్తూ ఉన్నాము. ఒకటే దగ్గర ఇలా వేలాడుతూ ఉన్నాయండి చాలా ముడుపులు. అక్కడ కొన్ని ప్రదక్షిణలు అయితే సపరేట్ గా అయితే చేస్తున్నారు. అక్కడ చేసిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంకొకసారి మొక్కేసి దాన్ని వెళ్ళి ముడుపు కడుతున్నారండి. అమ్మవారు చూడండి ఎంత పెద్దగా ఉండింది అసలు, ఎంత బాగుండిందండి టెంపుల్ అయితే, నాకు చూడడానికి బాగా అనిపించింది. ఇంకా అంత అయిపోయాక కొన్ని పిక్స్ అయితే మేము తీసుకున్నామండి, చెప్పాను కదా. సో ఇది వచ్చేసి ఈ టూ ట్రిప్ వచ్చేసి మేము మా ఫ్రెండ్స్ తో వెళ్ళామండి టెంపుల్ కి. అనుకోకుండా సడన్ గా ప్లాన్ చేసుకున్నాము. అలా చేసుకుంటేనే కదా బాగా అనిపించేది. అండ్ ఇంకొక అక్కడ ఇంకొకటి సడన్ గా మేము ప్లాన్ చేసుకుంటే ఏంటంటే, సో అక్కడ నుంచి మాకు కోటిలింగేశ్వర టెంపుల్ కూడా వెళ్దాం అనుకున్నామండి. సో అక్కడ నుంచి మాకు ఆల్మోస్ట్ ఒక వన్ అవర్ ఉంది. సో ఎలాగో అంత దూరం వచ్చాం కదా అని ఇంకా సడన్ గా ప్లాన్ వేసుకొని ఇంకా కోటిలింగేశ్వర టెంపుల్ కూడా కవర్ చేసేద్దాము అనుకొని ఇంకా స్టార్ట్ అయ్యామండి. సో కోటిలింగేశ్వర టెంపుల్ వచ్చేసి కోలార్ దగ్గర ఉంది. సో కోలార్ అయితే నాకు తెలుసు, అందరికీ తెలిసిందే, కేజీఎఫ్ ఉంది కదా, the blockbuster movie. So K G F ఇక్కడే ఉంటుందండి కోలార్లో. సో మేమైతే ఆల్మోస్ట్ కోటిలింగేశ్వర టెంపుల్ కి అయితే రీచ్ అయిపోయాము. వెదర్ కానీ ఎంత బాగుండిందో అసలు ట్రావెలింగ్ చేస్తూ అలా ఈవినింగ్ ఇంకా దర్శనం చేసుకుంటే ఎంత బాగుంటుంది కదా ప్లేస్ ని అని చెప్పి ఇంకా స్టార్ట్ అయితే అయిపోయామండి. ఆ కోటిలింగేశ్వర టెంపుల్ అయితే రీచ్ అయిపోయాం చూడండి. ఇక్కడ నుంచి కొంచెం ముందుకి ఒక ఫైవ్ మినిట్స్ దారిలో రీచ్ అయితే అయిపోయామండి. ఇక్కడ దాదాపు కోటి లింగాలు అయితే ఉంటాయంట. అండ్ ఇక్కడ మేము చూస్తుంది ఏంటంటే, సో ఈ కోటి ఉంటాయా లేదా అని డౌట్ వచ్చిందండి కొంచెం. అండ్ ఉన్నాయా లేదా అని ఇంకేమనుకున్నా ఇక్కడ కౌంట్ చేస్తున్నాను కదా నేను. సో ఈ లింగం పైన ఉన్న ఆ చిన్న చిన్న లింగాలు కూడా కౌంట్ అవుతాయని అంటున్నారండి ఇక్కడ. అండ్ ఇక్కడ కోటి లింగాలు ఉన్నాయని చెప్పాను కదండి. సో కోటి లింగాల్ని దర్శించుకోవడానికి డైరెక్ట్గా అయితే మనకి ఏ రూట్ లేదండి. ఫస్ట్ టెంపుల్స్ అన్ని విజిట్ అవడానికే వెళ్ళాలి. సో ఇక్కడైతే మేము సరస్వతీదేవి టెంపుల్ కానీ పాండురంగ స్వామి టెంపుల్ అండ్ ఇంకొకటి ఏంటంటే ఆ ఇవాళ ఏకాదశి కాబట్టి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా అయ్యిందండి. అసలు ఎంత బాగా అలంకరి బాగా అలంకరించారండి. అక్కడ నుంచి ఇంకొన్ని టెంపుల్స్ ఉన్నాయండి. సో వినాయక టెంపుల్, శ్రీరామ టెంపుల్ ఉండింది అండ్ హనుమాన్ టెంపుల్ కూడా ఉంది. ఇవన్నీ ఇంకా దర్శనం చేసుకున్నాక then మనకి అప్పుడు
ఇంకప్పుడైతే మనం లోపలికి రావచ్చు అండి. చూడండి ఎన్ని లింగాలు ఉన్నాయి కదా, అసలు చూడడానికి ఎంత బాగుండిందో, రెండు కళ్ళు సరిపోలే. ఎంతైనా అదృష్టం ఉండాలండి ఇలాంటి పుణ్యక్షేత్రాలకు రావాలంటే. ఈ అదృష్టం మాకు దక్కింది. అది కూడా ఏకాదశి రోజు దక్కడం మాకు చాలా హ్యాపీగా ఉండింది. ఎంత బాగా అనిపించిందో, ఈవినింగ్ టైం కదా, ఇంకా బాగా అనిపించిందండి చూడడానికి అయితే. చూడండి అసలు ఎంత బాగుందో, మాటల్లో చెప్పలేనండి నేనైతే. అసలు చూడ్డానికి ఎన్ని మనకు ఒక్క లింగం ఉంటేనే ఎంత బాగా అనిపిస్తుంది కదా చూడ్డానికి. అలాంటి ఇక్కడ కోటి లింగాలండి, కోటి లింగాలను ఒక్కటేసారి చూద్దామంటే మామూలు విషయం కాదు. పక్కా అందరూ విజిట్ అవ్వాల్సిన టెంపుల్ అండి బెంగళూరులో కోటిలింగేశ్వర స్వామి టెంపుల్. ఇది వచ్చేసి కోలార్లో ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంది, అందరూ చూడాల్సిన టెంపుల్ ఇదైతే. తర ఎంత బాగుంది చూడండి అసలు ఆ టెంపుల్ లింగాలను చూస్తూ అలాగే కూర్చుండిపోయామండి మేమైతే. ఇంకా పిల్లలైతే కాసేపు ఆడుకున్నారండి, వాళ్ళకి బాగా అనిపించింది. వెదర్ కూడా బాగుంది కదా, కూల్గా చల్లగా ఉండింది. అండ్ వాళ్ళైతే బాగా ఆడుకున్నారు. ఇంకా మేమైతే కొన్ని గుర్తుండి జస్ట్ లైక్ మెమరీ కానీ కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాము. చెప్పాను కదా మేమైతే అందరం ఫ్రెండ్స్ కలిసి వెళ్ళాం కదా, ఇంకా బాగా అనిపించింది. ఫ్రెండ్స్తో వెళ్తే ఎంతైనా ఆ ట్రిప్ సూపర్ సక్సెస్ఫుల్ అవుతుంది కదా. సో ఆ దర్శనం అయిపోయి ఇలా బయటికి వచ్చాము. ఇక్కడ అన్ని ఇంకా స్టాల్స్ అవి పెట్టున్నారు. ఇంకా పిల్లలు ఎలాగో అడుగుతారని చెప్పి ఎంతైనా ఒక్క రోజే ఉంటుందండి, అది కొని వేస్ట్ కదా. సో అందుకని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పిల్లల్ని తీసుకొని చెప్పాలంటే లాక్కొని వెళ్ళిపోయాము. అక్కడ నుంచి ఇంక వెళ్ళిపోయాక ఇంకా ఫైనల్గా అయితే ఇంకా ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. సో కానీ ఎంత బాగుండింది తెలుసా వెదర్ అసలు, ఎంత అక్కడ ఎండగా లేదు, ఇక్కడ చల్లగా లేదు. ఇంక ఇలా సాంగ్స్ పెడుతూ ఇంకా ఫుల్ ఎంజాయ్ చేస్తూ డాన్స్ చేస్తూ అయితే వెళ్ళిపోయాము. ఈ వీడియో అయితే మా ఫ్రెండ్స్ ఇంకో కార్లో ఉన్నారు కదా, వాళ్ళు వీడియో తీశారు. బాగా అనిపించిందండి. సాంగ్స్ ఫుల్గా పెట్టుకుని ఎంజాయ్ చేస్తూ ఎంజాయ్ సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేస్తూ వెళ్ళిపోయాము. బాగా అనిపించింది. అండ్ ఇలా మేము డాన్స్ చేస్తున్నాము కదా, ఎంజాయ్ చేస్తున్నాం పిల్లలు కూడా అని చెప్పి వెదర్ బాగుందని ఇంకా కిందకి అయితే దిగిపోయి ఆ కార్ అయితే ఒక సైడ్ పార్క్ చేసేసుకో చేసేసుకుందాము అని చెప్పి ఇంకా ప్లేస్ కోసం అయితే వెతుకుతున్నామండి. ఇంకొంచెం దూరం వెళ్ళాక ఒక ఒక ఎంత ఒక five hundred meters half kilometer అలా వెళ్ళాము. వెళ్ళాక ఇక్కడ ఆపుకొని ఇంకా పిల్లలు అయితే డాన్స్ చేస్తున్నారు.
Beauty, I like your fashion, तुझ्यावर थांबून माझी नजर. एक नंबर तुझी कंबर हाय चाल शेकी शेकी, हाय किती सुंदर तुझं डिंपल, जे पाहिजे ते घे ते घे एक नंबर.
ఇంకా అక్కడ కొన్ని పిక్స్ దిగామా, అక్కడ దిగాక ఇంకా బ్యాక్ టు హోమ్. సో ఇంకో విషయం ఏంటంటే ఇంత తిరిగొచ్చాము, ఆల్రెడీ అలసిపోయామా. సో మీకైతే అందరికీ తెలిసిందే, బెంగళూరు అంటే ట్రాఫిక్, ట్రాఫిక్ అంటే బెంగళూరు. సో ఫుల్ ట్రాఫిక్ ఉండింది. అక్కడ నుంచి మాకు ఆల్మోస్ట్ టూ అవర్స్ పట్టింది to reach our home. And ఇది వచ్చేసి సండే వ్లాగ్ అండి. I hope you all like it. So please subscribe to our channel. Thank you for watching.